ఏరా ప్రజలు ఎట్లా ఎట్లున్నారు?
అందరూ బాగానే ఉండారు రాజుగారు.
అంతా బాగున్నారా? అందరికీ ఏమన్నా ఏమన్నా జరుగుతున్నాయా ఇవి కాజాలు ఇవన్నీ?
ఏంటి ఏం కాజాలు
వాళ్ళు ఏరకాసుకునే వాళ్ళరా? పని పని బాట బాగా చేసుకుంటున్నారా అండి?
రెడ్డి గారు? బాగానే చేసుకుంటున్నారు, ప్రజలంతా బాగానే ఉన్నారు. రాజుగారి గురించి అందరూ రాజుగారు బాగా చూసుకుంటున్నారు మమ్మల్ని అని అందరూ చెప్తున్నారు ప్రజలు. కొంతమంది వచ్చి నన్ను తిడుతున్నారు రాజుగారు, నన్ను తిడుతున్నారు రెడ్డి గారు.
ఏం చేస్తున్నారా?
తిడుతున్నారు, మాకేం సాయం చేయలే ఏం కథ, వాడు ఒక రెడ్డి, వాడు ఒక రాజు, వాడు ఒక మంచి పలికిమానోడు, మన ఊరికి పట్టిన దరిద్రము అంటున్నారు
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
కొంతమంది.
అట్లా అంటున్నారా? సరే కానీ రా, ఢిల్లీ పోయినాడు వస్తాడు అని చెప్పలేదారు మీరు?
కొంతమంది.
సరే లేరా, మనల్ని తిడతారు వాళ్ళు. సరే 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 వాళ్ళకి చెప్తాలే.
అయ్యగారు, నాకేమన్నా కొంచెం సాయం చేయండి అయ్యగారు.
ఏ రాజ్యమయ్యా నీది?
ఈ రాజ్యమే అయ్యగారు. పంటలు పండక చాలా ఇంట్లో జరిగేది చాలా ఇబ్బందిగా ఉంది అయ్యగారు.
వానలు రాలే, పంట పండలే, ఏం పంట పెట్టింటివి?
రాలే అయ్యగారు, పండలే గారు. ఏదో పెట్టింటి అయ్యగారు,
ఎందుకు పెట్టింటివి? అదే ఎత్తిపోయిందా?
ఎత్తిపోయింది.
సరే కానీ లే, వానికి ఏందన్నాడో చూడు పోరా.
సరే గారు, రాజుగారు
తెచ్చినావు ఇద్దరా పిల్లం పిల్లలు బాగా బతుకోండి.
దండాలు అయ్యగారు. సరే అయ్యగారు,
అది ఇంటికి పోయే వరకు ఇప్పొద్దు, ఇంట్లో ఇప్పుకో.
సరే అయ్యగారు, సరే అయ్యగారు, దండాలు అయ్యగారు.
ఓ సరే
రాజుగారు రాజుగారు పక్క దేశము మహారాజు గారు మన మీద దండయాత్రకు వస్తున్నాడు.
చెప్పురా.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
నాన్న వస్తున్నారా?
మన కలిసి చూస్తే మనం కలిసి అందరూ కలిసిన ఐదు మంది ఉండాము, వాళ్ళు వచ్చి ఇరవై వేల మంది ఉన్నారు.
ఐదు మంది ఉన్నాము.
మనం ఎట్లా పోరాడగలము? మనము మన దగ్గర ధనము ధాన్యాలు అన్ని వజ్రం వైడూర్యాలు అన్నీ ఉన్నాయి. దాన్ని ఏం చేసి అన్నీ ఎత్తుకొని పోతే మనం ఎలా బతికేది? మన రాజ్యం ఎలా బతికుతుంది రాజుగారు?
కాదురా, వాళ్ళ ఇరవై వేల మంది ఉన్నారంటున్నావు. ఇక వాళ్ళు వచ్చి అనుకో, వస్తే మనం ఏం చేద్దాము? చచ్చిపోయిన మధ్య పడిపోదామంటే.
పెద్ద స్కెచ్చే.
వీడేం రాజు, వీడు మంచి అందుకు రాజేనా వీడు? రాజేనా అందుకు వీడు? ఏ ఎదురు పోయి పోరాడదాం అనుకోకుండా చచ్చిపోయిన వాడు నటిద్దామంటాడు. వీడు రాజు కాదు రా స్వామి, ఇంత పెట్టనబడి ఉన్నటువంటి రాజే కాదు వీడు.
ఏ చెప్పే వినపడుతుంది నీకు?
చెప్పు చెప్పు రాజుగారు. చెప్పండి.
వాళ్ళు వస్తారంట, ఆడ ఇంకా ఎలవరినారంట. నాకు ఊరే చెప్పి నీ ఊరు ఇచ్చినారు.
నేనే చెప్పింది అదే. ఎక్కడ ఉండవు రాజుగారు?
నువ్వేనా వస్తున్నారంట, బయలుదేరినారంట. పోయి మన ఐదు మంది సచివాలయం పనుకొని అనుకుంటే మన ఏంది ముట్టుకోకుండా దొంగని పోతారు చచ్చిపోయారని.
మరి చచ్చిపో,
పాడే అందరూ పనుకుని పాడే.
పా పడుకో. ఇది పడిపోలే ఇప్పుడు, చచ్చిపోలే ఇప్పుడు. అవన్నీ బీగాలు వేసి ఇచ్చి పడిపోతామండి మనము.
ఏ వాళ్ళు అట్లే పోయినారులేరా మీరు పిరికినాళ్ళని.
రమ్మను, ఇరవై వేల మందిని ఒంటి చేత నరుకుతాడు మా రాజుగారు.
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఏమనుకుంటాడు?
ఏది మాట్లాడుతున్నారా? అలా జనం ఉన్నారంట.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఏమి మనం చంపుతాం మీరా? ఏది మాట్లాడుతున్నారు నువ్వు?
నాకు తెలుసురా మీరు పిరికినా కొడుకులని, పోయినారులే వాళ్ళు, బాగుండండి.
వద్దురా
పోయినారు పో, నువ్వు చేసే పనులకి వెళ్ళిపోయినారు వాళ్ళు వెనక్కి.
అయినారా?
నీ ఏటి భయపడినారు పో.
పోయినారులే స్వామి. దేవుడు ఉన్నారా మనకి?
ఉన్నాడు ఉన్నాడు.
యుద్ధం చేసి నాకు అట్లే పంపించినాడు దేవుడు.
కరెక్టే. ఎట్లా నీ చేత, ఎట్లా నీ ఎట్లా నీ చేత కాదని వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు అట్లా వెనక్కి.
మనకు ఉన్నారా దేవుడు మన పాట. అందుకే దేవుడు ఉన్నాడు మనకి.
అవును ఉన్నాడు.
మా పాట చెప్పయ్యా.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు, పెద్దగా అవుతున్నారు, ఖర్చులు ఎక్కువ అవుతాయి.
ఓ
నువ్వు మొన్న ఇచ్చింది అయిపోయింది అయ్యగారు, సాయం చేయండి అయ్యగారు.
సాయం చేయాల.
అవును అయ్యగారు.
పెట్టినావా నిన్ను?
పెట్టాను రాజుగారు,
సరే ఇదో భద్రంగా బాబా. ఓ ఎక్కడే కానీ ఇచ్చేద్దో ఇంటే పోయి తల్లిని పిల్లలు బాగా కోసుకొని తినండి, మీకు ఏ కష్టాలు రావు.
సరే అయ్యగారు, సరే అయ్యగారు, సరే అయ్యగారు, సరే అయ్యగారు, సరే
పో ఇల్లు పో.
సరే.
పెట్టించినావు కదరా, మర్చిపోలే కదా.
పెట్టేసినాను. ఎందుకు అట్లా పెట్టించి పెట్టమని?
ఏంటికంటే దొర దొంగలు వస్తారు కదా ఎదురు,
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఆ మనిషిని అడిగి ఏదన్నా తీసుకుంటారేమంటే దాంట్లో పెట్టించినారా, కనుక్కోలేరు కదా దాంట్లో పెడితే, ఆయన పెట్టించి పంపించింది.
ఇట్లా తెలివి, ఇట్లా తెలివి వాళ్ళ మీద చూపించింటే కన్నా మన రాజ్యం ఎక్కడా కాదు, మనం ఏమి కాదు. ఏం తెలివి ఉంది చూడు రాజుకి. సరే కానీ రాజుగారు ఇంకొకటి చెప్పారు, ప్రజలు ఒకటి అనుకుంటున్నారు, భూములు సరిగా భూమి సరిగ్గా పనిలేదు, రోడ్లు సరిగ్గా లేదు, సదుపాయం తాగడానికి నీళ్ళు లేవు,
ఏమని?
ఉండడానికి సరైన గుడిసెలు వాళ్ళకి ఏటి అన్నీ ఖాళీ ఇయ్యలేదు అని అంటున్నారు ప్రజలు. దానికి ఏం చెప్తారు మీరు రాజుగారు?
అంటున్నారా? సరే సరే, కానీ నువ్వు పోయి మా రాజు ఉన్నాడు, మా రాజు మాట అంటాను, మా రాజు చేపిస్తాడని చెప్పి రేపు.
ఊరికే చెప్పడమే, చేసేది ఏం లేదు. ఏం రాజురా నువ్వు?
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.
కాదు, ఊరికే అట్లా చెప్తే అట్లా తెలుస్తుంది. నువ్వు దగ్గర ఉండి పోయి చెప్పాలి కదా వాళ్ళకి, నేను పోయి చెప్పాలా?
నేను బాగూడదు, రాజును కదా.
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
నిన్న పోతే వాళ్ళు ఏం చేస్తారని నేను ఈడవంటే నువ్వు పోయి చెప్పిరా.
అవన్నీ ఏపిల్లా గారు?
అవన్నీ వేయించిరా. చెప్పరా.
మీరు అదంత ఎంత తీసుకోమని చెప్తే మేము అవన్నీ వేయించి ప్రజలకు అందరికీ మేలు చేసి వస్తాము. వజ్రముల డబ్బుల ఏవో ఇస్తే పోతాం.
అది ఎవరన్నా చేసుకోండారా?
అనేది
ఊరికే మనము ఊరికే పోయేస్తాడు, ఇదంతా మేమే చేస్తున్నాము అని చూపించిరా
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అంతే. ఊరికే వెళ్ళొస్తాను అంతే.
ప్రజలకి ద్రోహం చేస్తాడావు. మరి ఈడెవడో వస్తున్నాడు పల్లాపుకి, ఈ నీ అయ్యగారు అంటున్నాడు. మరి వానికి ఎందుకు ఇస్తాడు? ప్రజలకి ఎందుకు చేయలే నువ్వు న్యాయము?
తెగనా కూడా రా చెప్తా.
అమ్మా, వీడు మామూలు రాజు కదరా స్వామి. ఎవరో రాణి దగ్గరికి పోయింటే, ఆ రాణి దగ్గరికి పోయింటే ఇతగాడు అతను ఆడు చూసినాడు చూసినాడు అందుకు భయపెట్టిస్తున్నాడు. ఏం తెలియని మాదిరి వత్తని ఇస్తున్నాడు అంటే నాకు అప్పుడే డౌట్ కొడుతుంది. ప్రజలకు ఇలేదు, ఇతనికి ఇస్తున్నాడంటే డౌట్ వచ్చి అప్పుడే చూసుకో. ఈ రాజుగాడికి పోయి ఆ రాణీల దగ్గర పోయాకైతే ధైర్యం ఉంది, యుద్ధం చేయమంటే లోపల మూల పోయి కూర్చుంటాడు. ఈ రాజు పని చేయాల మేము. మన చెరువు అంతా ఎండిపోయింది, నీళ్ళు లేవు. మరి ఎట్లా వేరే దేశానికి పోయి నీళ్ళు తెప్పిస్తావా?
అది చెప్పేదేంటావా, వేరే దేశం నుండి తెప్పిస్తాను.
తెప్పి మరి
నువ్వు చూసినావా లేదారా? కాలం అంటే వస్తున్నాయిరా.
కాలమంటే వస్తాడే. ఏం మాట్లాడుతున్నావు రాజుగారు? నిన్న పోయినాను, ఊరిమే లేను లేదు
ఈ పొద్దు పోయిరా పోరా, ఈ పొద్దు పోయిరా పో,
చెప్పినా అప్పుడేను.
అప్పుడే చెప్పినా.
సరే కానీ ఇప్పుడు వాడు ఓడు ఖాన్ అంట, ఖాన్ షేర్ఖాన్, ఆయన వచ్చేసి మొత్తం రాజ్యాలన్నీ ఏలుకుంటూ వస్తున్నాడు. ఆ రాజ్యాలన్నీ పీక్కునేది, ఆ రాజుని చంపేసేది, సైన్యాన్ని చంపేసేది, ధనం అంతే తపోతున్నాడు షేర్ఖాన్. ఆయన వస్తున్నాడు.
ధనమంతా
అది పెద్ద ఇది, ఎవడైనా సరే ఎంతలా వాడినైనా సరే పండబెట్టేసి రాజ్యం అంతా ఆక్రమించుకుంటున్నాడు.
ఏమి మాట్లాడుతున్నావురా?
తెలుపు
ఆకలించుకుంటే నువ్వు పోయి మా రాజు ఉన్నాడని చెప్పలేదారా?
రాజు ఉన్నాడని అడిగి చెప్తే ఫస్ట్ తల ఇసుకొచ్చి నీ చేతిలో పెడతాడు.
తల తీసుకొచ్చా?
అదే ఒకటి.
అంత ధైర్యం అవుతాడా? మా రాజు ఉన్నాడని చెప్పేసి వీడు
నేను ఆడికి పోయినానంటే నువ్వు ఉండవు, రాజ్యం ఉండదు, ఈ నగలు ఏంటివి అసలు ఏమే కానీ ఉండదు. ఆ రాణి ఆ రాణి కూడా ఉండదు, ఈ రాణి ఉండదు. మొదటిగా మోసం ఎంత తెగ్గొట్టేస్తుంది అంతే. మళ్ళీ రాణి లేకపోతే నువ్వు లేవు, కథ అంతే నువ్వు.
తగ్గొడతాడు. సరే కానీ రా, వాడిని ఎవరోను చూసుకున్నాం లేరా అప్పుడు.
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా.